Vijayuttaradi, O B C student leader. ఈరోజు ఒక వేటివ్ న్యూస్లో ఒక న్యూస్ అయితే హల్చల్ చేస్తూ ఉంది. మన సాంస్కృతిక యూనివర్సిటీలో ఒక విద్యార్థిని గర్భవతిని చేసినటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ లక్ష్మణ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఇంతవరకు యాక్షన్ తీసుకున్నామని పోలీసులు చెప్పారు. అలాగే విద్యార్థి సంఘాలను కూడా పరిశీలించాం. కానీ విధిలోని తొలగించాలి. విద్యార్థి ఇంతవరకు ఆమె ఉందా లేదా, ఆమెను ఏం చేశారో కొంచెం అనుమానంగా వ్యక్తమవుతుంది. దీనిపైన పోలీసులు అందరూ అందరూ కూడా విచారణ చేపట్టి దీని ఒక కొలికి తీసుకొచ్చి బాధిత కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పేసి మీడియా పక్షాన గవర్నమెంట్ని కోరుతూ ఉన్నాం. అలాగే ఇది కంప్లీట్గా నేషనల్ సంబంధించినటువంటి యూనివర్సిటీ. దీనికి బేస్డ్గా మన నరేంద్ర మోడీ గారు ఒక ప్రత్యేక దృష్టి పెట్టాలి. యూనివర్సిటీలో చదువును బోధించాల్సినటువంటి అధ్యాపకులే విద్యార్థుల్ని గర్భవతులు చేసి బయటికి పంపించడం అనేది చాలా నీచమైన, దారుణమైన విషయం. ఇది అందరూ కూడా వెలుగుకు రావాలని చెప్పేసి ఓబీసీ విద్యా సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఖచ్చితంగా రేపు నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తామని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కావాలి.